బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
కృపాసత్య సంపూర్ణుడైన క్రీస్తు యేసు పరిశుద్ధుడు, మన సజీవత్వానికి కారణభూతుడైన యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితం ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే జీవితం. మన జీవితాల్లో దేవుడి యందు మనం మొర్రపెట్టి ఆయన యందు నమ్మకంగా విశ్వాసంగా మనం జీవించాలి అని అంటే ఆయన సొంత రక్షకునిగా అంగీకరించాలి. అప్పుడే గాని మన జీవితాల్లో అపవాదిని మనం ఎదిరించలేం. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని కుటుంబం తెలుసుకొని అదేవిధంగా సర్వలోకం తెలుసుకోవాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన తల్లిగారు మిస్సెస్ ఇందిరా దివాకర్ గారు ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. అమ్మ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ఇందిరా దివాకర్ అమ్మగారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. తండ్రి, అమ్మగారి జీవితంలో ఎంతో దుఃఖభరితమైన రోజు ప్రవ్వా ఈరోజు. తన కుమారుడు సతీష్ దివాకర్ గారు ప్రవ్వా దేవుడి సన్నిధి యందు నిద్రించారు. అమ్మగారు ఆ కుమారుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు చేసిన ఈ సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. మనుషులు బ్రతుకున్నప్పుడే మర్చిపోయే రోజుల్లో మేము ఉన్నాము తండ్రి. కానీ ప్రవ్వా దేవుడి సన్నిధికి చేరిన తన కుమారుడు ఈరోజు తనని జ్ఞాపకం చేసుకుంటూ సర్వలోకము సువార్త వినాలి, రక్షణ పొందాలి, ఉన్న సమయంలో దేవుడిని సొంత రక్షకునిగా అంగీకరించి అపవాదిని ఎదిరించేంత ఆత్మీయ జీవితంలో జీవించాలని ఒక గొప్ప సత్యం సర్వలోకం తెలుసుకోవాలని తను వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సతీష్ దివాకర్ గారిని ఈరోజు జ్ఞాపకం చేసుకుంటాం. వదిలి వెళ్ళిన తన కుటుంబం, తన భార్య సృజల గారిని, అదేవిధంగా తన కుమారుడు సంజయ్ దివాకర్ గారిని కూడా జ్ఞాపకం చేసుకున్నాం. తండ్రి, ఇందిరా దివాకర్ అమ్మగారి భర్త లేట్ దివాకర్ చిన్నప్ప గారిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారు బెంగళూరు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు. తండ్రి, కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమ పరిచెదవు. కీర్తనల గ్రంథం యాభై అధ్యాయం పదిహేనవ చరణం.
ప్రవ్వా ఆజ్ఞ, అపవాదిని ఎదిరించుడి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం. సూక్తి, నిజమైన వినయం ఏ తోటనైనా అలంకరించే పువ్వు లాంటిది. True humility is a flower which will adorn any garden. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి వినయము కలిగి దేవుని సొంత రక్షకునిగా అంగీకరించి అపవాదిని ఎదిరించే ఆత్మీయ అనుభవంలోకి మేమందరం నడిపింపబడాలని ప్రవ్వా తల్లిగారు ఇందిరా దివాకర్ గారు, వైఫ్ ఆఫ్ లేట్ దివాకర్ చిన్నప్ప గారు, తన కుమారుడు ప్రభు సన్నిధికి చేరిన సతీష్ దివాకర్ గారిని జ్ఞాపకం చేసుకుంటూ చేసిన ఈ సహాయాన్ని బట్టి అమ్మగారికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అదేవిధంగా యేసు అనుచరులకున్న దర్శనం, ఈ సత్యాన్ని మేమందరం తెలుసుకోవాలి. జీవితం ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే జీవితం అని సర్వలోకం తెలుసుకోవాలని, వారి జీవితాల్లో దేవుని ఇచ్చిన ఈ వాగ్దానం నెరవేరాలని ప్రతిరోజు నాలుగు పూటలు ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం తండ్రి. ఈ గొప్ప సత్యం ప్రతి బిడ్డ తెలుసుకునే విధంగా ఆత్మీయ నడిపింపులో నడిపింపబడులాగున మీరు సహాయపడమని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని ప్రవ్వా ప్రాముఖ్యంగా లేట్ సతీష్ దివాకర్ గారిని జ్ఞాపకం చేసుకుంటూ వదిలి వెళ్ళిన కుటుంబం, తన భార్య సృజల గారిని, కుమారుడు సంజయ్ దివాకర్ గారిని, అదేవిధంగా తల్లిగారు ఇందిరా దివాకర్ గారిని జ్ఞాపకం చేసుకుంటూ మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ సమయం వరకు మీరు మమ్మల్ని తీసుకుని వచ్చిన విధానం కొరకై మీకు స్తోత్రాలు. ఈ రాత్రి నాయన మీరు మాతో మాట్లాడాలని ఆశపడుతున్నాం. మీరు మాట్లాడుతుండగా నాయన మీ మాటలు వినాలని ఆశపడుతున్నాం ప్రభు. అనేకులు మాట్లాడారు నాయన, నాయన మనుషుల యొక్క మాటలలో తండ్రి నాయన ఏ విధమైన ప్రయోజనం లేదు, కానీ మీరు మాట్లాడితే స్వామి మా వ్యక్తిగత జీవితాలలో ఎంతో ప్రయోజనం ఉంటుంది ప్రభా నాయన. కాబట్టి ఈ రాత్రి సమయంలో మమ్మల్ని మేము మీ యొక్క సాన్నిధ్యానికి అప్పగించుకుంటున్నాం. మీరు మాట్లాడుతూ ఉండగా మా జీవితాలు పరీక్షించుకుని మీ వాక్య ప్రకారం జీవించడానికి మీ కృప ప్రసాదించండి. వాక్యము మీది, వాక్యము మీరు కాబట్టి స్వామి మీరు మాట్లాడి మా యొక్క జీవితాలను తెప్పరిల్ల చేయమని, మీ కుమారుని యొక్క స్వారూప్యంలోనికి మేము వెళ్ళడానికి కాగలిగిన మీ మాటలు మాకు వినిపించమని యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నేను ఈ రోజు చెప్పే ప్రసంగ అంశం దయచేసి మీ మనసులో ఉంచుకోవాలి. నేను చెప్పే ప్రసంగ అంశము ఏమిటనగా, ఒక వ్యక్తి యొక్క ప్రార్థన ఆలకించబడాలి అనగా ఆ వ్యక్తి ఏమి చేయాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నా ప్రార్థన వినటం లేదు అనేకులు అంటూ ఉంటారు. నేను ప్రార్థన చేస్తున్నాను, నాకు పిల్లలు పుట్టడం లే. నేను ప్రార్థన చేస్తున్నాను, నాకు వివాహం కావడం లే. నేను ప్రార్థన చేస్తున్నాను, నాకు ఉద్యోగం కావడం లే. నేను ప్రార్థన చేస్తున్నాను, నా జీవితంలో ఎందుకో నా జబ్బు తగ్గటం లే. నేను ప్రార్థన చేస్తున్నాను, ఎందుకో దేవుడు నా ప్రార్థన వినటం లే అని అనేక మంది ఈ దినాల్లో బాధపడుతూ మనం చూస్తూ ఉన్నాం. ఈ రాత్రి సమయంలో నా అంశం దేవుడు నీ ప్రార్థన వినాలి అనగా నీవు చేయవలసిన కొన్ని కార్యాలు ఉన్నాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీకు ఇష్టం, మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. That is the promise of God. అది దేవుని యొక్క వాగ్దానం. మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. అది పరమ తండ్రి చేసిన వాగ్దానము. పిల్లల, మనం ఏది అడుగుతామో అది ఇస్తాడు అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ రాత్రి సమయంలో ఆయన ప్రార్థన, ఆయన ప్రార్థించిన పక్షంగా, ఆయన పక్షంగా కార్యాలు చేస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒక తండ్రి తన కుమారుడితో మాట్లాడుతున్నాడట. మాట్లాడుతూ అన్నాడట, ఏమన్నాడు అంటే, ఒరే నువ్వు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినట్లయితే నీకేమి ఏది అడుగుతావో అది అడుగు, అది ఇస్తాను అన్నట్ట. ఈ కుమారుడు బాగా చదివి వాడు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడు. ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిన తర్వాత ఈ తండ్రి ఏమి మాట్లాడుతుండే, ఫస్ట్ క్లాస్ ముందు చెప్పాడు, నీకేమి ఇష్టమో అడుగు అది ఇస్తాను, నువ్వు మనకు ఫస్ట్ క్లాస్ తెచ్చుకోవాలి. కుమారుడు ఫస్ట్ క్లాస్ తెచ్చుకున్నాడు. తండ్రి ఏమి మాట్లాడుతుండే. ఈ కుమారుడు తండ్రి దగ్గరికి వెళ్ళి, నాయనా నాయనా daddy daddy first class వస్తే ఏది అడిగితే అది ఇమ్మని చెప్పావు, బైబిల్లో ఉంది ఆ మాట, నీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును, అది యేసు ప్రభువు చెప్పిన మాట. ఆ రీతిగా నువ్వు కూడా చెప్పావు కదా, ఫస్ట్ క్లాస్ లో వస్తే ఏది అడిగితే ఇస్తాను అన్నావు, నేను ఫస్ట్ క్లాస్ లో వచ్చాను, మరి ఆ నేను అడిగింది ఇస్తావా అన్నట్ట. అప్పుడు కనుక తండ్రి అన్నట్టు అడగరా, ఏమడుగుతావు అడుగు ఇస్తాను అని అంటే, వాడు కుమారుడు అన్నట్ట, నాకు విమానం కావాలి అన్నట్ట. విమానం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి అది మామూలు తండ్రి చేయలేని పని. ఈ రాత్రి సమయంలో నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, కనుక సర్వ ప్రపంచము ఆయనది. హగ్గయి గ్రంథంలో అంటాడు, వెండి నాది, బంగారం నాది, silver is mine, gold is mine, the whole universe is mine. కనుక ప్రపంచమంతా నాది, నీకేది కావాలో అడుగు, అది నేను నీకు ఇస్తాను. ఈ రాత్రి సమయంలో మన ప్రార్థన ఆలకించాలి, మన ప్రార్థన దేవుడు అంగీకరించాలి, మన ప్రార్థన దేవుడు వినాలి అని అంటే ఏడు సత్యాలు చదవబడిన వాక్య భాగంలో ఉన్నాయి. మీరు నాతో కలిసి బైబిల్ చూడండి. రాజుల మొదటి గ్రంథం, మొదటి రాజులు అనటానికి అది వేరు, దయచేసి నా మాట వినాలి. కనుక రాజులు మొదటి గ్రంథం అనాలి, మొదటి రాజులు రెండవ రాజులు కాదు. అది అది ఆ మనకు అలవాటు అయిపోయింది. నేను అది అనడం తప్పు అని నేను విమర్శించడం లేదు, కానీ అది మనకు అలవాటు అయిపోయింది. డ్రామాల్లో మొదటి కృష్ణుడు, రెండవ కృష్ణుడు అంటారు. డ్రామాలు మొదటి కృష్ణుడు, రెండవ కృష్ణుడు. కానీ బైబిల్లో మొదటి రాజులు రెండవ రాజులు కాదు. రాజులు మొదటి గ్రంథం, రాజులు రెండవ గ్రంథం. మొదటి తిమోతి, రెండవ తిమోతి కాదు. తిమోతి ఒక్కడే. తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక బైబిల్ బైబిల్ గా మనం అర్థం చేసుకోవాలి. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మీరు చూడండి. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. నేను రెండు మాటలు పలుకుతాను, నాతో కలిసి మీరు అందరూ ఇక్కడ కూర్చున్నా అందరూ ఆ మాట మీరు పలకాలి. ఈ మాట మీరు వెళ్ళి వెళ్తున్నప్పుడు ఈ మాటను మీరు పలుకుతూ వెళ్ళండి. మీ ఇంటిలో ఈ మాట పలుకుతూ ఉండాలి. ప్రియులారా, ఈ మాట చాలా శ్రేష్టమైన మాట. ఏమిటనగా నాతో కలిసి చెప్పండి, యెహోవా నా ప్రార్థన ఆలకించును, యెహోవా నా ప్రార్థన అంగీకరించును, యెహోవా నా ప్రార్థన ఆలకించును, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. ప్రియులారా, ఈ యొక్క రాత్రి సమయంలో ఈ మాటలు నేను జ్ఞాపకం చేస్తాను. Please listen my prayer, please accept my prayer, please answer my prayer. కనుక అనేక పర్యాయాలు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తాడు. కాబట్టి ఈ రాత్రి సమయంలో నేను చెప్పేది ఏమిటనగా, దేవుడు నీ ప్రార్థన ఆలకించాలి, దేవుడు నీ ప్రార్థన అంగీకరించాలి, దేవుడు నీ ప్రార్థన ఆలకించాలి, దేవుడు నీ ప్రార్థన అంగీకరించాలి అనగా ఏడు విషయాలు ఈ రాత్రి సమయంలో జ్ఞాపకం చేస్తాను. అనేక అంటారు, నేను ప్రార్థన చేస్తున్నానండి, నా ప్రార్థన దేవుడు ఆలకిస్తుందే. అమ్మా, దేవుడు నీ ప్రార్థన ఆలకించవచ్చు, కానీ దేవుడు నీ ప్రార్థన అంగీకరించకపోవచ్చు. కాబట్టి దేవుడు నీ ప్రార్థన ఆలకించాలి, దేవుడు నీ ప్రార్థన అంగీకరించాలి అనగా విషయాలు మనం జ్ఞాపకం చేద్దాం. ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవా నా ప్రార్థన అంగీకరించు. ఎవరికి ఆయన అడ్రస్ చేస్తున్నాడు? ఈ ప్రార్థన ఆయన ఆయన ఎవరిని సంబోధిస్తున్నాడు అనగా, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవా నా ప్రార్థన అంగీకరించుము. ఆయన యెహోవాకు ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా అనగా అర్థం ఏమిటనగా, మీరు మీరు ప్రార్థన వచ్చిన వారు మీరు రాసుకోనండి. యెహోవా అనగా the covenant keeping God is called Jehovah. అనగా నిబంధన నెరవేర్చువాడు యెహోవాగా గుర్తించవాలని ప్రభుత్వం దాన్ని మనం చేసుకుంటున్నా. ఆయన వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆలకించాలి, ఆయన ప్రార్థన ఆలకించాలి, ఆయన మన ప్రార్థన అంగీకరించాలి. మన ప్రార్థన ఆయన ఆలకించాలంటే నెంబర్ వన్, మొట్టమొదటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను, నాతో కలిసి చూడండి. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై వచనం. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై వచనంలో చూసినట్లయితే, అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరికి వచ్చిరి. అతడు క్రింద పడద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగు చేసెను. ప్రియులారా, నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థన అంగీకరించుము అనడానికి ముందుగా ఏలియా చేసిన కార్యము ఇక్కడ వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రాత్రి సమయంలో మీరు ఆలోచించాలి. మీ యొక్క ఈ యొక్క దృశ్యాన్ని మీ కళ్ళ ముందు చిత్రీకరించుకోవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఏలియా అహాబు రాజు దగ్గరికి వెళ్ళాడు. కనుక ఏలియా అహాబు రాజుతో మాట్లాడుతున్నాడు. అహాబు రాజుతో మాట్లాడిన తర్వాత ఏలియాకు దేవుడు కనపడ్డాడు. ఏలియాకు దేవుడు కనబడి, ఏలియా ఏలియా నీవు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళాలి. మీరు వింటున్నారా? ఏలియా గిలాదు ప్రాంతీయుడు. గిలాదు ప్రాంతీయుడైన ఏలియా అహాబు రాజు దగ్గరికి వచ్చి అహాబు రాజుతో ప్రకటించాడు. ఏమని ప్రకటించాడు అనగా, ఏలియా కనుక ఆ రాజుతో మాట్లాడుతున్నాడు, నీవు కనుక యెహోవా జీవముతోడు నా మాట ప్రకారం కాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ఏలియా ప్రకటించాడు. ఏలియా అనగా అర్థమేంటనగా, ఏలియా అనగా దేవుడు నాకు సహాయకుడు, లేక దేవుడు నా రక్షకుడు. My God is my salvation. నా దేవుడు నా రక్షకుడు. ఏలియా మాటలోనే ఎంతో అర్థం ఉంది. నా దేవుడు నా రక్షకుడు. నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, ఈ రాత్రి సమయంలో నీ సొంత రక్షకునిగా అంగీకరించావా? ఇంకొక మాటలో చెప్పవలసి వస్తే, నీవు మారు మనసు పొందావా? నీవు మారు మనసు పొందావా అని అడిగితే, ఇది నాకు అది రెండవ మతం వాడు బోధ అంటున్నారు. రెండవ మతము లేదు, మొదటి మతము లేదు. ప్రియులారా, నికోదేముతో యేసు ప్రభువారు చెప్పండి, నికోదేమా నికోదేమా, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ వాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరడు. సాధు సుందర్ సింగ్ గారు ఒక పుస్తకాన్ని రాశారు, క్రీస్తు గలవారు క్రీస్తు లేని వారు అనే పుస్తకంలో ఆయన రాసిన మాట ఏమిటనగా, కనుక సముద్రంలో లేక నదిలో నీరు ఉంటుంది. నా మాట వినాలి. సముద్రంలో నీరు ఉంటుంది, సముద్రంలో ఆ యొక్క సముద్రంలో రాయి ఉంటుంది, రాయి నీరులో ఉంది. కనుక ఆ రాయిని బయట తీసుకుని వచ్చి పగలగొడితే రాయిలో నీరు లేదు. నీరులో రాయి ఉంది కానీ నా ఆ యొక్క రాయిలో నీరు లేదు. అదే రీతిగా నీవు సంఘంలో ఉండవచ్చు, నీవు క్రైస్తవ సంఘంలో ఉండవచ్చు, నీవు గుడిలో ఉండవచ్చు, నీవు సంఘ సభ్యత్వం నీకు ఉండవచ్చు. కానీ ఈ రాత్రి సమయంలో నీ హృదయంలో యేసు ఉన్నాడో లేదో పరీక్షించుకున్న ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. చాలా మంది గుడికి వెళ్తారండి, ఇష్టానుసారంగా జీవిస్తారు. ఎంత విచారకరమైన సంగతి. ఈ దినాల్లో నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను అనేక ప్రాంతాలు నేను తిరుగుతున్నాను పిల్లరా, నేను చెప్తున్నాను. అతని పేరు శామ్యూయేలు. వాడు సారా వాడు శామ్యూయేలు పేరు పెట్టుకున్న అతను సాయంకాలం సారా కొట్టు దగ్గర ఉంటాడు. సారా కొట్టు దగ్గర ఉన్న ఈ శామ్యూయేలు ఏ విధంగా క్రైస్తవుడు అవుతాడండి? మీరు ఆలోచించాలని ప్రభు పేరిట నేను ఆలోచిస్తున్నా. A man who is having the name Samuel cannot go to a shop. కనుక అటువంటి వాడు సారాయి కొట్టు దగ్గరికి వెళ్ళడానికి వీల్లే. కానీ అతని పేరు శామ్యూయేలు. అతను సంఘంలో సంఘ పెద్ద, సంఘంలో మంచి కార్యక్రమాలు చేస్తాడు. అతను త్రాగుబోతుగా జీవిస్తాడు. అతని క్రైస్తవుడు ఎలా పిలవాలో నాకు అర్థం కాదు. ఈ రాత్రి సమయంలో మీరు ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేసుకుంటున్నా. నీ పేరు ఎస్తేరమ్మా, నీ పేరు మరియమ్మ, నీ పేరు మార్తమ్మ. నువ్వు సాయంకాలం వెళ్ళి సినిమా హాల్లో కూర్చుంటా, ఆదివారం వచ్చి గుడిలో కూర్చుంటా. నువ్వు క్రైస్తవురాలు ఎలాగవుతావో నాకు అర్థం కాదు. ఈ రాత్రి సమయంలో నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, ఈ క్రైస్తవుడు అనగా ఏదో గుడికి వెళ్ళి కార్యక్రమము కాలక్షేపం చేసేవాడు క్రైస్తవుడు కాదు. యేసు నీ సొంత రక్షకుడిగా నీ హృదయంలో కలిగి ఉన్న అనుభవం కావాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నేను ఎవరిని విమర్శించడం లేదు పిల్లరా, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. అమ్మ బాబు, నేను ఎవరిని విమర్శించడంలే. క్రైస్తవుడు అనగా క్రీస్తును కలిగిన వాడే క్రైస్తవుడు. ఈ రాత్రి సమయంలో నువ్వు క్రైస్తవుడు అని చెప్తుంటే నీ హృదయంలో యేసు ఉన్నట, నీ హృదయంలో నీవు యేసును కలిగి ఉన్నావో లేదో నేను నీవు పరీక్షించిన వాడిని ప్రభు పేరిట నేను మనవి చేసుకుంటున్నా. ఏలియా నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థన అంగీకరించుము అనడానికి ముందుగా దేవుణ్ణి ఎరిగిన వాడు ఏలియా. ఈ రాత్రి దేవుడు నీ ప్రార్థన వింటుందే, దేవుడు నీ ప్రార్థన అంగీకరించడంలే, వింటున్నావా? కనుక నా ప్రార్థన దేవుడు వినటం లేదండి, నేను ప్రార్థన చేస్తున్నానండి నా చదువు పోవటంలే, నేను ప్రార్థన చేస్తున్నానండి నాకేమి కలగటంలే, దేవుడు నీ ప్రార్థన వినటంలే, దేవుడు నీ ప్రార్థన అంగీకరించడంలే. దానికి కారణం ఏం కనుక ఇంకా నీవు పాపంలో జీవిస్తున్నావు. నీవు పాపంలో జీవిస్తూ ఏ రీతిగా నీ ప్రార్థన వింటాడండి? కనుక దేవుని వాక్య భాగంలో కీర్తనల గ్రంథంలో మనం చూస్తే ఆయన అంటాడు, నీ హృదయంలో పాపమును లక్ష్యము చేసిండేలా ఆయన నీ మనవిని వినకపోవును. కనుక మన హృదయంలో పాపము పెట్టుకుని ప్రార్థన చేస్తే ఆయన ఏ రీతిగా మన ప్రార్థన వింటారండి? ఈ రాత్రి సమయంలో కూర్చున్న మీరు నేను మనం గుర్తించవలసింది ఏమి కనుక దేవుడు మన ప్రార్థన వినాలి అనగా మొట్టమొదటిగా మన జీవితాల్లో చేయవలసింది యేసు ప్రభువు మన హృదయాల్లోకి స్వీకరించాలని ప్రభు నేను మనవి చేసుకుంటున్నాను. నా దేవుని పిల్లగా, నేను ఒక పేద కుటుంబంలో జన్మించానండి. నా తల్లిదండ్రులు కూలి పనులు చేసుకునేవారు పిల్లరా. నా తల్లిదండ్రులకు ఏమీ చదువు లేదు, చదువు లేని నేను పేద కుటుంబంలో నేను జన్మించాను. నా ఇష్టానుసారంగా నేను జీవిస్తున్నాను. పదిహేను సంవత్సరాలు నా ఇష్టానుసారంగా జీవించాను. దేవుడు లేకుండా గుడికి వెళ్తున్నా, మా యొక్క ఆదివారం ఆరాధనకు వెళ్తున్నా, దేవుడు లేకుండా యేసు లేకుండా నేను క్రైస్తవుడిగా పదిహేను సంవత్సరాలు చలామణి అయ్యాను. ఒకనాడు దినము నా జీవితంలో వచ్చింది. ప్రభు వారు నన్ను ప్రేమించారని ఒక దైవదాసుని మా గ్రామానికి పంపించారు. ఆ దైవదాసుని యొక్క వాక్య పరిచర్యలో నా జీవితాన్ని ప్రభుకి ఇచ్చాను. నేను పాపం గ్రహించాను. ప్రభువా, నేను పాపిని, ప్రభువా నన్ను రక్షించు నాయనా అన్నాను. ప్రియులారా, దాదాపు ముప్పై సంవత్సరాలు పైగా నా జీవితాన్ని కాపాడుతూ ప్రభు వారు వచ్చారు. నన్ను పేదవాడైన నన్ను, కనుక దుష్టుడిని పాపినైన నన్ను రక్షించిన యేసు ఈ రాత్రి సమయంలో నిన్ను రక్షించడానికి సిద్ధపడ సిద్ధంగా ఉన్నాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటున్నా. నీవు నేను మనం చేయవలసిందల్లా, నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, మనము ప్రభువా దగ్గరికి వెళ్ళి, ప్రభువా నేను పాపిని, ప్రభువా నన్ను క్షమించు నాయన అంటే చాలండి. ప్రభు నిన్ను క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. నేను ఇప్పుడు ఈ తెల్ల బట్టలు వేసుకున్నాను. ఈ తెల్ల బట్టలు మాసిపోయినాయి, ఈ తెల్ల బట్టలు మాసిపోయినాయి. ఈ తెల్ల బట్టలు మాసిపోతే రేపు నేను వేసుకోలేనే, రేపు నేను వేసుకోవాలి అనగా ఈ తెల్ల బట్టలను నేను ఉతకాలి, లేక నేను చాకలికి వేయాలి. ప్రభు అంటున్నాడు, నేను చాకలి వారి సబ్బు వంటి వాడు. నువ్వు ఎటువంటి మురికైనా సరే నాకు వేయవయ్యా, నువ్వు ఎటువంటి మురికి చొక్కా చీరైనా సరే నాకు ఇవ్వయ్యా, నేను ఉతుకుతాను. దైవనామానికి స్తోత్రం అండి. నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఈ రాత్రి సమయంలో ఎటువంటి పాపంలో నీవు జీవిస్తున్నా, ఎటువంటి what amount of sin it may be, నా మాట వినాలి. కనుక ఎటువంటి పాపంలో నీవు జీవిస్తున్నా, యేసు అంటున్నాడు, నా దగ్గరకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయనమ్మా. నీ తల్లి త్రోసివేయచ్చు, నీ భర్త త్రోసివేయచ్చు, నీ భార్యను త్రోసివేయచ్చు, నీ కుటుంబీకులు నిన్ను త్రోసివేయచ్చు, వీడు పనికిరానివాడు, ఇది పనికిమాలినది అనవచ్చు. కానీ ఈ రాత్రి యేసయ్య వాగ్దానం, నా దగ్గరకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను. దేవుని నామానికి స్తోత్రమండి. ఏలియా, నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థన అంగీకరించుము, నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థన అంగీకరించుము అనే మాటకు ముందుగా ఏలియా దేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరిగిన వాడు. ఈ రాత్రి సమయంలో దేవుడు నీ ప్రార్థన వినాలి అనగా నీవు వ్యక్తిగతంగా యేసుని ఎరగవలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రాత్రి సమయంలో మన యొక్క జీవితాల్లో ఆ ప్రభువానికి మనం ఉన్న పాటున ఉన్న చోటున సమర్పించుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. పిల్లల, ఆ గుడ్డివాడు, ఆ భిక్షగాడు, అతడు గుడ్డివాడు, అతడు భిక్షగాడు, యెరికో మార్గంలో అతడు కూర్చున్నాడు. మీరు చూసారా? మీరు ఆ భాగాన్ని మీరు చదువుతారు. కనుక ఆ గుడ్డివాడు, ఆ భిక్షగాడు యెరికో మార్గంలో కూర్చున్నాడండి. ఆయన యెరూషలేము వెళ్తున్నాడు. యేసయ్య యెరూషలేము వెళ్తున్నాడు. అది చివరి ట్రిప్. యేసయ్య యెరూషలేము వెళ్ళి ఆయన సిలువ వేయబడతాడు. మరలా యెరికోకు రాడైనా? That was the last journey to Jerusalem. కనుక యెరూషలేముకు యేసయ్య వెళ్తున్నాడు. యెరికోకుండా వెళ్తుండగా ఒక భిక్షగాడు, ఒక గుడ్డివాడు కూర్చున్నాడు. ఎవరింత జనసమూహం వెళ్తున్నారు, ఇంత కాలు చప్పుడు అవుతుంది అని అడిగిన ఆ గుడ్డివాడు తెలుసుకున్నాడు. ఎవరు వెళ్తున్నాడు, ఎవరు వెళ్తున్నారు నాతో నాతో కలిసి చూడండి. లూకా సువార్త, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ దృశ్యం చక్కగా కండ్లకు కట్టినట్లుగా లూకా భక్తుడు లూకా ఆ లూకా సువార్తికుడు రాశాడండి. కనుక మనం చూస్తాం, వైద్యుడైన లూకా ఈ రీతిగా రాశాడు. ఎవరు రాశాడు అనగా ముప్పై ఆరు ముప్పై ఏడు నేను చదువుతున్నాను. జనసమూహం దాటిపోతున్నట్టు వారు చప్పుడు విని ఇది ఏమి అడుగుతా వారు నజరేయుడైన యేసు ఈ మార్గంలో వెళుతున్నాడని వారితో చెప్పిరి. నజరేయుడైన యేసు ఈ మార్గంలో వెళుతున్నాడని వారితో చెప్పిరి. నా మాట మీరు జాగ్రత్తగా వినాలి. కాబట్టి ఈ కాన్సెప్ట్ ఏమిటి అని అడిగారు. అడిగిన వెంటనే ఆ చుట్టుప్రక్కల ఉన్న వారు చెప్పారు, నజరేయుడైన యేసు వెళ్తున్నాడు, ఈ మార్గము గుండా నజరేయుడైన యేసు వెళ్తున్నాడు అని ఎప్పుడైతే వాళ్ళందరూ చెప్పారు. ప్రియులారా, మీరు చూడండి, ఆ గుడ్డివాడు కేక వేస్తున్నాడు, ఆ గుడ్డివాడు పిలుస్తున్నాడు. ఎవరు పిలుస్తున్నాడు? ఎవరు వెళ్తున్నారు? ఆ మార్గం కూడా ఎవరు వెళ్తున్నారు? ఈ యొక్క ఈ యొక్క మీటింగులకు స్పీకర్ ఎవరు? ఈ మీటింగ్ స్పీకర్ ఎవరు అని అంటే జోషి అని చెప్పి ఊరుకోవాలి. ఈ మీటింగ్ స్పీకర్ ఎవరు అంటే జోషి అనాలి. ఇంకా నీకేమైనా తెలిసింది అని అంటే ఆ జోషి గురించి నీకేమైనా తెలుసు అన్నమాట. కనుక నజరేయుడైన యేసు ఈ మార్గం కూడా వెళ్తున్నాడు అని అంటే ఈ గుడ్డివాడు ఏమని పిలవాలి? నజరేయుడైన యేసు అని పిలవాలి. కానీ గుడ్డివాడు ఏమని పిలుస్తున్నాడు చూడండి, నజరేయుడైన యేసు ఈ మార్గం కూడా వెళ్తున్నాడు అనగా ముప్పై ఎనిమిదో వచనం. అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని కేక వేయగా గుడ్డి వారికి ఏమని ఏమని తెలిసింది? నజరేయుడైన యేసు వెళ్తున్నాడు అని ఆ గుడ్డి వారికి ఇన్ఫర్మేషన్ వస్తే నజరేయుడైన యేసు అని పిలవాలి. కానీ వీడేం పిలుస్తున్నాడు? యేసు దావీదు కుమారుడా అని పిలుస్తున్నాడు. అంటే యేసు ప్రభువు గురించి ఇతనికి బాగా తెలుసు అన్న మాట. వారి రెండు మాటలు చెప్పి నేను ముందుకు వెళ్తాను. యేసు అంటున్నాడు. ఈ మాట అన్నప్పుడల్లా నాకు చాలా బాధ బాధగా ఉంటుందండి. నేను రేడియోలో కూడా చాలా సార్లు యేసు అని అనటానికి నాకు ఇష్టం ఉండదు. ప్రభు వారు అని అంటారు, లేక యేసు ప్రభు వారు, యేసు ప్రభు వారు. యేసు అంటే నా మటుకు నాకు అది సింగులర్ గా ఉన్నట్లుగా నేను భావిస్తాను. మీరంటే నేను తప్పు పట్టుకోలేదు, కానీ వీడు యేసు అంటున్నాడు. యేసు అంటే అర్థమేంటి? యేసు అంటే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా మీలో ఒకడు లేచి జోషి అంటే ఎవరైనా జోషి అంటాడా? ఎన్ని దొంగలు నన్ను జోషి అంటానికి? కనుక జోషి అన్నానా అనాలి, జోషి అయ్యన్నా అనాలి, జోషి గారు అనైనా అనాలి. జోషి అని ఎవరంటారు చెప్పండమ్మా? జోషి అని ఎవరంటారు? నా క్లాస్మేటో, నా బెంచ్మేటో, నా ఊరుమేటో. కనుక ఎవరు నాతో పిల్లవాడో జోషి అంటాడు. కానీ కనుక జోషి అని నన్ను ఎవరంటారు? యేసు అంటున్నాడు. వినాలి గుడ్డి వాడు. ఈ భిక్షగాడు యేసు అంటున్నాడు. ఒకటి. రెండవది చూసినట్లయితే దావీదు కుమారుడు యేసు దావీదు కుమారుడు అంటున్నాడు. యేసు అనేది క్రొత్త నిబంధన పదం, దావీదు కుమారుడు అనేది పాత నిబంధన పదం. అంటే ఈ గుడ్డివాడికి పాత నిబంధన తెలుసు, ఈ గుడ్డివాడికి పాత నిబంధన తెలుసు, కొత్త నిబంధన తెలుసు. వీడికి కొత్త నిబంధన తెలుసు, పాత నిబంధన తెలుసు. కానీ వీడి ఇంకా గుడ్డివాడే. చాలా మంది మన సంఘాల్లో కొత్త నిబంధన తెలుస్తుంది, పాత నిబంధన తెలుస్తుంది, ఇంకా గుడ్డి వాళ్ళగా ఉన్నారు. ఎంత విచారకరమైన సంగతి ప్రియులారా, ఈ రాత్రి సమయంలో ఆలోచించాలని ప్రభు నేను మనవి చేస్తుంటున్నా. నేను గుడికి దేవుని వాక్యం చెప్పడానికి వెళ్ళానండి. కనుక ఇలా ప్రసంగం అయిపోయింది. ప్రసంగం అయిపోయిన తర్వాత కనుక భోజనాలు కనుక శేఖర్ గారి ఇంటికి ఇంటికి భోజనాలు పెట్టడానికి కనుక కొంతమంది యవనస్తులు మాకు వడ్డిస్తున్నారు. మధ్యలో కరెంటు పోయింది. కరెంటు పోతే వడ్డించే కుర్రగాడు వచ్చి ఏమన్నారంటే, మీ దగ్గర ఉన్న దగ్గర అగ్గిపెట్టి ఉన్నాడు. మా దగ్గర అగ్గిపెట్టే ఉంటుంది. దేవతలు స్వార్థులు బోధకులు సింగర్స్ అంతా ఉంటే మా దగ్గర అగ్గిపెట్టేలా ఉంటుంది. కనుక ఒక పాస్టర్ గారు పక్క దగ్గర వచ్చి అగ్గి పెట్టించి ఇచ్చాడు. ఇదేమో పాస్టర్ గారు అయితే అగ్గి పెట్టేసి నాకేమో అర్థం కాకుండా. కాబట్టి తర్వాత మధ్యలో కరెంట్ వచ్చేసింది. కరెంట్ వచ్చేసిన తర్వాత ఈయన మనసంతా అగ్గిపెట్టి మీద ఉంది. కనుక ఆయన అలాగే అలా ఒంగుని అగ్గిపెట్టి తీసుకునేటప్పటికి జేబీలోంచి బీడీ కట్టబడింది. ఎంత విచారకరమైన సంగతి. ఆయన పాత్రే కానీ మారు మనసు లేని పాత్రి, ఆయన పాత్రే కానీ చూడటానికి సిగరెట్లు తాగే పాత్రని మీరు అర్థం చేసుకోవాలి. ఈ రాత్రి సమయంలో వాడు గుడ్డివాడు, గుడ్డివాడైనా అతనికి కొత్త నిబంధన తెలుసు, గుడ్డివాడైనా అతనికి పాత నిబంధన తెలుసు. కొత్త నిబంధన తెలిస్తే ఏం ప్రయోజనం, పాత నిబంధన తెలిస్తే ఏం ప్రయోజనం? బ్రతుకు మారకుండా ఈ రాత్రి సమయంలో బ్రతుకు మారాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తుంటున్నా.
Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా అన్నదమ్ములుగా మేము వచ్చాం.
మేము ఇది పట్టుకున్నాం. చాలామంది క్రైస్తవులకి విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు, కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి రెండు మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం, అద్భుత ధ్యానాలు, ఈయన వెరీ డీటెయిల్డ్, వెరీ స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ మంగళ బుధవారం ఏడున్నర గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో రెండు మార్లు ముగించారు.
హల్లెలూయా,
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు, ఆరాధన channel seven thirty Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.